గురుగారు, చాలా మంది అంటే ఆడపిల్లలు మనం చూస్తుంటాం, పెళ్ళైన తర్వాత కొన్ని బాధలు పడుతూ ఉంటారు. అంటే పెళ్ళైన తర్వాతే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే నిజంగా వీళ్ళపైన ఏమన్నా వాస్తు ప్రభావం ఉంటుందా? అంటే అత్తింటి వాస్తు కానీ అమ్మగారింటి వాస్తు ప్రభావం కానీ ఏమైనా?
సాయిరామ్ సాయిరామ్ అమ్మ, చాలా మంచి క్వశ్చన్ అమ్మ. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ మీరు చెప్పినట్టు బాధపడుతుంటారు పిల్లలకి. ఎందుకంటే పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి ఎంతో ఖర్చు చేసి మనం మ్యారేజ్ చేసిన తర్వాత అత్తగారింటికి పోయిన తర్వాత కొంతమంది వెంబడే 10 డేస్లో 15 డేస్లో కూడా ఇబ్బంది పడి ఆడపిల్లలు ఇంటికి వచ్చేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది పిల్లలైతే భయంకరమైన బాధలు ఆడపిల్లలు బాధపడుతూ ఉంటారు. వాస్తవానికి అమ్మ, అత్తగారి ఇల్లు 100% వాస్తుకు ఉన్నప్పుడు తప్పనిసరిగా అక్కడ మంచి జరుగుతుంది. అలాగే తల్లిగారి ఇల్లు వాస్తుకు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకు ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి ఎదురే లేదనమాట. అందుకేనమ్మా ఒక ఆడపిల్ల తల్లిదండ్రుల ఇల్లు పెద్ద ఇల్లు ఉండాల్సిన అవసరం లేదమ్మా. చిన్న ఇల్లు కూడా చింత లేని వాస్తు ఇల్లు ఉంటే చాలు. ఆ పిల్లలు అత్తగారింట్లో వాళ్ళ జాబ్లు కానీ వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తించుకుంటూ చాలా బాగుంటారు. ఎప్పుడైతే మన ఇల్లు బాగలేనప్పుడు, భయంకరంగా మన ఇల్లుకు ఉత్తరవాయు వీధి పోటున్నప్పుడు, అలాగే ఈశాన్యం తగ్గి ఉన్నప్పుడు అమ్మ, కానీ నైరుతి చెడు చూపు ఉన్నప్పుడు, మన గృహాల మీద నెగటివ్ వైబ్రేషన్స్ బాగా ఉన్నప్పుడు, చెడు శక్తి, ఓర్వలేనితనము, ఈ గృహం మీద దైవశక్తి లేనప్పుడు తప్పనిసరిగా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎలా అంటే ఆడపిల్లలు వచ్చేసి ఇంట్లో కూర్చుంటారు, మళ్ళీ వెళ్ళనని ముందుకేస్తూ ఉంటారు. కారణం అనేకము కావచ్చు. అలాంటి కారణాలను గుర్తించి వాళ్ళు చెప్పకుండా ఆ సమస్యని పరిష్కారం అష్టదిగ్బంధనతో చేసుకోవచ్చమ్మా. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సాయిరామ్.